ప్రతి ఒక్కరూ రక్తదానం చేయటం వలన ముగ్గురు ప్రాణాలు కాపాడిన వారవుతారని Greater Warangal Press Club E C member Kamatam Venugopal పేర్కొన్నారు. warangal తూర్పు జర్నలిస్టు పరపతి సంఘం ఉపాధ్యక్షులు పెరుమాళ్ళ మధుసూదన్ ముప్పై ఏడవ పుట్టినరోజు సందర్భంగా జర్నలిస్టు మిత్రులు MGM ఆసుపత్రి రక్తదాన సెంటర్లో రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు జర్నలిస్టులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జర్నలిస్టులు వేణుగోపాలు, పెరుమల్ల మధుసూదన్లు మాట్లాడుతూ రక్తదానం చేయడం వలన ముగ్గురు ప్రాణాలని కాపాడిన వారవుతారని, ఆరోగ్యంగా ఉన్న ప్రతి ఒక్కరూ సంవత్సరానికి మూడు సార్లు రక్తదానం చేయవచ్చని వారు తెలిపారు.
నార్మల్గా హెచ్డి ఫోటో
భుజానికి ఎంత ఉన్నాయి?
నేనే నేనెంతో
మొన్ననే నేను ఫస్ట్ నువ్వు ఘోరంగా ఉంటున్నావు.
నాకైతే ఇక్కడ క్వశ్చన్ వస్తాను నేను తెలుసు.
ట్యూబ్లెట్స్.
ఇక్కడ రక్తంలో ఒకటి ఫిగర్ ఉండే.
రెండు ఇస్తాడు అట్లా.
ఆ బాల్ తీసేసుకున్నాను.
నేను ఆల్రెడీ జైలు మదన ఇక్కడ నిల్చో, ఫోటో కూడా.
పోతా పోతా ఇగో ఇట్లా.
పద్ధతి కాదు. నా ఫేస్బుక్ వాగ్దానం చేయండి, ప్రాణదాతగా నిలవండి. ఎందుకంటే రక్తం అనేది చాలా ముఖ్యమైనది. కరోనా సమయంలో ఎంతమంది రక్తంతో చాలా ఇబ్బంది, రక్తం దొరకక చాలా మంది ఇబ్బంది పడ్డారు. కానీ ఇక్కడ మా ప్రియమిత్రుడు అన్నగారైన పెరుమల్ల మధుగౌడు అన్నగారు జర్నలిస్ట్గా ఎన్నోసార్లు తన జన్మదినం సందర్భంగా రక్తదానం చేస్తూ తన మిత్రులనే కాదు ఆత్మీయులను కూడా చాలామంది చెంత చేరుస్తూ MGM బ్లడ్ డొనేషన్ క్యాంప్లో ప్రతిసారి తన జన్మదినం సందర్భంగా రక్తదానం చేస్తుంటారు. అది మాకు ఆదర్శంగా తీస్తూ మేము కూడా చాలాసార్లు రక్తదానం చేయడం జరిగింది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి రక్తదానం అనేది చేయడం అపోహలు చాలామందికి ఉన్నాయి. రక్తదానం అనేది చేయొచ్చు, సంవత్సరానికి ప్రతిసారి మూడు సార్లు చేయొచ్చు. మూడు నెలలకు ఒక నాలుగు నెలలకు ఒకసారి రక్తదానం చేయడం వల్ల ఒంట్లో కూడా రక్తం అనేది ఫ్రెష్గా రావడం, ఒంటి ఆరోగ్యం కూడా చాలా మెరుగైన ఆరోగ్యంగా ఉంటారు. ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ గమనించాలి. ఇంకోటి, రక్తదానం చేయడం వల్ల మనం ఇంకోరి ప్రాణాన్ని నిలబెట్టినట్టు అవుతుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ రక్తదానం చేస్తారని నేను ఆకాంక్షిస్తున్నాను.
అన్ని దానాలకెల్లా రక్తదానం చాలా గొప్పది. పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల వరకు ప్రతి ఒక్కరూ నిర్భయంగా రక్తదానం చేయొచ్చు. కానీ చాలా అపోహలు ఉన్నాయి. రక్తం రక్తదానం చేస్తే ఏదో జరుగుతుంది అని చెప్పి చాలామందికి ఇప్పటికీ కూడా మనం రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నాం, అయినా కూడా ఇప్పటికి కూడా చాలామంది భయపడుతున్నారు. రక్తదానం వల్ల ఒక్కరు రక్తం దానం చేస్తే ముగ్గురికి ఉపయోగపడుతుంది. అది ఖచ్చితంగా ఎవరు కూడా తము అంటే భయపడకుండా రక్తదానం చేస్తే మనం చాలామందిని కాపాడిన వారం అవుతాం. ఈ నాకు నా బర్త్డే సందర్భంగా, జన్మదిన సందర్భంగా నాకు ఒక వ్యసనంగా మారింది ఇది. నేను ఎక్కడికి గుడికి కానీ ఎక్కడికి కానీ వెళ్ళను, డైరెక్ట్ warangal ఎంజిఎంకే వస్తాను. ఎందుకంటే ఇక్కడికి రోగులు అనేకం వస్తారు. రోజుకు నాలుగు వేల మంది ఓపీ ఉంటుంది ఇక్కడ. రక్తంతో చాలామంది ఇబ్బందులు పడుతుంటా అంటారు. ఒక జర్నలిస్ట్గా నేను చాలా మందిని అట్లా ఇబ్బందులు పడుతుంటే చూసా. అందుకే నాకు గత కొద్ది సంవత్సరాలుగా నేను నా ప్రతి జన్మదిన సందర్భంగా ఇక్కడికి వచ్చి నా మిత్రులు కూడా, నా జర్నలిస్ట్ మిత్రులు, నా ఫ్రెండ్స్, ఇంకా అంటే బాల్య మిత్రులు వాళ్ళందరూ కూడా నాతో పాటు రక్తదానం చేస్తారు. ఇది ఒక మంచి అలవాటుగా మార్చుకోవాలి అని చెప్పేసి కూడా కోరుతున్నా.